27 తారీఖున జరిగిన ర్యాలీ అయితే ఇది మజ్జివలసలో మహాసభ అయితే జరిగింది. సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మరికొన్ని వీడియోతో అయితే ముందుకు వస్తుంటాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మజ్జివలసలో అరణ్య గర్జన సభ అయితే జరగబోతుంది. ముఖ్య అతిథి వచ్చి కామ్రేడ్ శ్రీనివాసరావు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అయితే వస్తున్నారు కదా, అందుకే వెళ్తున్నాము. అయితే మన ప్రకృతిని చూస్తూ మన గిరిజన హక్కుల గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకొని వెళ్దాము. hydro power project అయితే నీళ్ళు ఇలా అయితే వదులుతారన్నమాట. అంటే కడితే ఇప్పుడు మన ఇలాగైతే వస్తుంది అన్నమాట. ఇలాగ నుంచి కిందకైతే వెళ్తుంది. బూర్జ నుంచి మజ్జివలస సర్కిల్లో వెళ్తుంది అన్నమాట. ఇప్పుడు మన బస్కి పంచాయతీ ఆ సరిహద్దులో ఉన్న నీళ్ళు మొత్తం ఇలా అయితే తీసుకురావడం జరుగుతుంది అన్నమాట అనేసి ప్లాన్ అయితే గీసి ఉన్నారు. అది మ్యాప్లో అయితే ఉంది అన్నమాట. అయితే ఆదివాసులను జలసమాధి అవ్వకుండా ఉండడానికైతే మనము హైడ్రో పవర్ ప్రాజెక్టుపై వ్యతిరేకంగా పోరాడాలి. అయితే గిరిజనుల హక్కులు కేవలం ఒక సమాజ హక్కులు మాత్రమే కావు, అవి భారత రాజ్యాంగం ఒక ఆత్మ. hydro power project పేరుతో ఆదివాసులకు హక్కులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము మా హక్కులు మా చట్టాలు నిలిపివేయాలనేసి ఆదేశిస్తున్నారు ఈ ప్రభుత్వం. అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వము మన ఆదివాసులను భారతదేశంలో పర్యావరణంకు వారసత్వానికి పునాది, వారికి అడవులు, భూములు, నీటి వనరులపై రాజ్యాంగము ప్రత్యేకంగా హక్కులు కల్పించింది. అయితే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టులు కోసం ఆదివాసుల హక్కులకు వ్యతిరేకంగా ఒక జీవో నంబర్ వచ్చింది, 51 జారీ చేసింది. అయితే ఆదివాసులను జలసమాధి మెగావాటర్లు ఎక్కడెక్కడంటే 900 మెగావాటర్లు పెద్దకోట, 2400 మెగావాటర్లు గుజ్జేలి, 2400 మెగావాటర్లు వీరవరము, 1800 మెగావాటర్లు సీలేర్లు, 900 మెగావాటర్లు. అయితే ఈ ప్రాంతాలకు హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మిస్తే గిరిజనులకు జీవ పునాదులకు నాశనమైతే అవుతాయి. అరకువెల్లి, అనంతగిరి, హుకుంపేట, జీకే వీధి, కొయ్యూరు, చింతపల్లి మండలంలో సుమారు 9000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కోసము కార్పొరేట్ ప్రైవేట్ కంపెనీలకు సుమారు 10,000 ఎకరాలు అడవి వ్యవసాయం భూములు మోడీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కేటాయించింది. 250 గ్రామంలో 50,000 మంది ఆదివాసులు ప్రజానీకంతో పాటు కాఫీ, మిరియాలు, వరి ఇలాంటి మొత్తం అడవి అయితే వ్యవసాయము ఉత్పత్తులన్నీ కూడా జల సమాధి అయితే కాబోతుంది. గిరిజనులకు నిరసన తెలిపితే హక్కులను లేకుండా చేస్తారు. మన రాష్ట్ర అడవి పర్యావరణం మంత్రి, డిప్యూటీ సీఎం గారు కూడా ఏజెన్సీ ప్రాంతంలో అడవిలో సరిహద్దులకు సర్వే దిమ్మలు అయితే వేయాలనేసి డ్రోన్ ద్వారా అయితే సర్వే చేయించడము అనుమతి అయితే ఇచ్చారు. పట్టా భూములు కూడా సర్వే చేసి దిమ్మలైతే వేశారు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సాగుతున్న పోడు భూములు పట్టాలు ఇవ్వకుండా ఆదివాసులకు ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. మరోపక్క అడ్డదారిలో కార్పొరేట్ ప్రైవేట్ కంపెనీలతో hydro power project పేరుతో వేల ఎకరాలు మోడీ, చంద్రబాబు నాయుడు అప్పగించారు. రాజ్యాంగం ఒక కార్పొరేట్ కంపెనీల కోసం కేంద్రం రాష్ట్ర ప్రభుత్వము ధిక్కరిస్తున్నారు. అయితే ఆదివాసులకు జలసమాధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వము ఈ గిరిజన ప్రాంతాలకు అమ్మడం అయితే జరిగింది. అయితే hydro power project నిర్మాణము మునిగిపోయే ఊర్లు, గ్రామాలు వివరాలు అయితే ఇప్పుడు చెప్తాను. మన అరకువ్యాలీ మండలంలో పంచాయతీలు బస్కి పంచాయతీ, ఇరిగాయి పంచాయతీ, లోతిరి పంచాయతీ, అలాగే అనంతగిరిలో వేంగడ, వాలసి, టోకూరు, పెద్దబిడ్డ, గుమ్మకోట, పెద్దకోట, పిన్నకోట, హుకుంపేట వచ్చి బూర్జా, మజ్జివలస ఈ గ్రామంలో, మళ్ళా అరకురిల్లో మాడగడ, కొత్తబల్లుగూడ, చుంకరమేట ఈ ఊర్లు మొత్తం అయితే మునిగిపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ప్రాంతాల్లో సమాధులు అయితే అయ్యే అవకాశం అయితే ఉంది మాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే బండి ఆపేసారు. ఇప్పుడైతే మజ్జివలస గ్రామంకి అయితే వెళ్ళబోతున్నాం. మహాసభ అయితే అవుతుంది. ఇక్కడ ముఖ్య అతిథి ఇక్కడ కామ్రేడ్ శ్రీనివాసరావు అయితే సిపిఎం కార్యదర్శి అయితే వస్తున్నారన్నమాట. అందుకే చాలా జనాలు అయితే తరలుకొని రావడం జరిగింది అన్నమాట. ఇక్కడ నుంచి ఈ మొత్తం అయితే మునిగిపోవడానికి అవకాశం ఉంది అట్ట. జల సమాధి అయితే అయిపోద్ది. అందుకే సభకైతే ఇప్పుడు వెళ్తున్నాం కావున మీకు చూపిస్తాను సభ. ఇది చూడండి, ర్యాలీ అయితే ఎలా చేసుకుని వెళ్తున్నారు. చాలా జనాలు అయితే వచ్చారన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.